ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ చేయలేక, రైతులకు ఇచ్చినటువంటి హామీ అమలు చేయలేక, నిరుద్యోగ భృతి ఇవ్వలేక, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీ అమలు చేయలేక, మహిళలకు, ఒంటరి మహిళలకు ఇచ్చినటువంటి హామీ ఇవ్వలేక, చివరికి కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇవ్వలేక ఎంత బాధాకరం అంటే, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది, ఎవరికి అనారోగ్యమైనా కూడా తక్షణమే ఆదుకునే ప్రభుత్వం. మా హయాంలో లక్షలాది మందికి కోట్లాది నిధులు వెచ్చించడం జరిగింది. ఇప్పుడు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు భయపడి ఈరోజు మా పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఒక నెలల మేడిగడ్డ పైన కుంగిందని చెప్పి ఏవో ఆరోపణలు, ఇంకో నెలలో ఒక అజెండా తీసుకున్నారు, విద్యుత్ కొనుగోలు పైన అవినీతి జరిగిందని, ఇంకో నెలల టెలిఫోన్ ట్యాపింగ్ అని. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి న్యాయబద్ధంగా కేటాయించినటువంటి స్థలాలపైన విరేసి ఈ కార్యాలయాలకు కేవలం కార్యకర్తలే కాదు, ప్రజలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు, వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. వీళ్ళు ప్రజల పక్షాన పోరాడేదానికి ఈ కార్యాలయాన్ని కూడా ఒక వేదిక అయింది అని చెప్పి ఈ వేదికలను కూలగొట్టాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన అవినీతి ఆరోపణలు చేస్తూ, అసత్య ఆరోపణలు చేస్తూ మరి ఈరోజు మరి ఈ దిగజాడు దిగజారు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగా గత ప్రభుత్వం హయాంలో న్యాయబద్ధంగా మా జనరల్ సెక్రటరీ అయినటువంటి ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఒక లెటర్ రాస్తే సిసిఎల్ఎల్ ద్వారా, ఆర్డిఓ ద్వారా letter number seventeen sixty oblique two fifteen dated eighteen four two thousand ఎయిట్లో కలెక్టర్ అర్బన్ ప్రశాంత్ పాటిల్ గారి ద్వారా మాకు ఇది రావటం జరిగింది. సిసిఎల్ఏ.